ఈరోజు కార్యక్రమంలో గజ్వెల్ ఎంఈఓ కృష్ణ సార్ గారితో ఉన్నాము. సార్ నమస్కారం.
నమస్కారం సార్.
నెక్స్ట్ మంత్లో, I mean మార్చ్లో tenth class exams, annual exams ఉన్నాయి. ఎట్లా ఉన్నాయి అంటే అంటే సిలబస్ ఎంతవరకు వచ్చింది, పూర్తి అయ్యే అవకాశం ఉందా, పూర్తయిన ఎడల రివిజన్ స్టార్ట్ అయ్యింది, కొంచెం చెప్పండి.
ఓకే సార్, మనము నవంబర్లో మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో స్పెషల్ క్లాసులు అనేటివి అరేంజ్ చేసుకోవడం జరిగింది సార్. ఈవినింగ్ క్లాస్ ఒకటి వన్ అవరు. అయితే ఆ స్పెషల్ క్లాసుల యొక్క ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ సిలబస్ కంప్లీట్ చేయడం పైన దృష్టి పెట్టడం సార్. అది మనము జనవరి పది లోపట సిలబస్ మొత్తం మండలం మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది సార్. తర్వాత జనవరి మనకు పద్దెనిమిది నుంచి రెండు పూటల స్పెషల్ క్లాసులు sir, morning and evening. So అవి మనకు morning eight fifteen to nine fifteen one hour, evening four fifteen నుంచి ఫైవ్ థర్టీ వరకు స్పెషల్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది సార్. ఇది జనవరి పద్దెనిమిది నుంచి. ఇదేంటంటే రివిజన్ సార్. ఇది రివిజన్ రివిజన్ క్లాసులు మెయింటైన్ చేసుకుంటూ ఎవ్రీ సండే వీకెండ్ టెస్ట్ పెట్టడం జరుగుతుంది సార్. దానివల్ల విద్యార్థులకు ఆ చదివిన టాపిక్ పైన వీకెండ్ టెస్ట్లో క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది, విద్యార్థులను అప్డేట్ చేయడం జరుగుతుంది సార్.
అయితే కస్తూర్బా కనుక విషయానికి వస్తే వాళ్ళు దాదాపు ఒక twenty eight days thirty days వాళ్ళు స్ట్రైక్ చేశారు.
అవును సార్.
అందరూ అంటే ఈవెన్ ఎస్ఓ సిఆర్టీతో సహా అందరూ స్ట్రైక్లో పార్టిసిపేట్ చేశారు.
అవును
మరి వాళ్ళ సిలబస్ ఎంతవరకు వచ్చింది, వాళ్ళకి ఏమైనా ప్లాన్ ప్రిపేర్ చేస్తున్నారు?
అవును సార్, ఇరవై ఎనిమిది రోజులు సమగ్ర శిక్షా ఉద్యోగులు స్ట్రైక్ చేయడం జరిగింది. ఒక కస్తూర్బానే కాకుండా ఎంఐఎస్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, సిఆర్పీలు అండ్ కస్తూర్బా పాఠశాల నుంచి సిఆర్టీలు వీళ్ళందరూ స్ట్రైక్ చేయడం జరిగింది. గజ్వేల్కి సంబంధించి కేజీబీవీ ఇన్ఛార్జ్ బాధ్యతలు నాకు అప్పచెప్పడం జరిగింది సార్ ఆ స్ట్రైక్ పీరియడ్లో. సో మేము ఏం చేశామంటే విద్యార్థులకు నష్టం జరగకుండా సరౌండింగ్ పాఠశాలల్లో నుంచి మనము సిఆర్ ఇది టీచర్స్ను అక్కడికి డిప్యూట్ చేసి వారి సిలబస్ను కొంతవరకు మేము కంప్లీట్ చేయడం జరిగింది సార్. మరి ఇప్పుడైతే నేను రీసెంట్గా వాళ్ళ పాఠశాలకు వెళ్ళి తెలుసుకోవడం జరిగింది. పూర్తి సిలబస్ హండ్రెడ్ పర్సెంటేజ్ సిలబస్ కూడా కంప్లీట్ అయింది. వాళ్ళకు కూడా రివిజన్ క్లాసులు కండక్ట్ అవుతున్నాయి సార్.
విద్యార్థులకు స్పెషల్ క్లాసులు అరేంజ్ చేస్తున్నారు, evening study hours hour arrange చేస్తున్నారు. ప్రతిరోజు ఏదో ఒక సబ్జెక్టు పైన, ఒకరోజు తెలుగు, అట్లాంటి ఆప్షన్ సబ్జెక్టుల వరకు ఒక టీచర్ని అపాయింట్ చేసి చేస్తున్నారు. అది ఎంతవరకు విజయవంతం అవుతుంది చెప్పండి.
మనకు జనవరి పద్దెనిమిది నుంచి ఈ స్పెషల్ క్లాసులు అనేటివి అరేంజ్ చేయడం జరిగింది సార్. ప్రభుత్వం నుంచి మరి విద్యార్థులకు ఈవినింగ్ స్నాక్స్ కూడా ప్రొ ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రతి విద్యార్థికి ఫిఫ్టీన్ రూపీస్ చొప్పున మనకు గ్రాంట్ విడుదల చేయడం జరిగింది. విద్యార్థులకు ప్రతిరోజు సోమవారము శనగలు, మంగళవారము పెసర్లు, బుధవారము బొబ్బెర్లు, అట్లా న్యూట్ న్యూట్రిషన్ ఫుడ్ను విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది సార్ అట్లా ప్రతిరోజు. తర్వాత విద్యార్థుల పర్ఫార్మెన్స్ మనము ఐడెంటిఫై చేయడం కోసం విద్యార్థులకు ప్రతిరోజు ఒక టాపిక్ పైన వాళ్ళకు బోధన జరిపి నెక్స్ట్ డే ఒక స్లిప్ టెస్ట్ అనేది పెట్టి వాళ్ళ పర్ఫార్మెన్స్ను తెలుసుకోవడం జరుగుతుంది సార్. ఈ విధంగా ప్రతి సబ్జెక్ట్లో రోజుకొక సబ్జెక్ట్ చొప్పున విద్యార్థులకు టెస్ట్ అనేది కంపల్సరీ పెట్టడం జరుగుతుంది సార్.
ఒక తరగతి గదిలో కనుక చూస్తే, స్టూడెంట్ పరంగా చూస్తే అందరి విద్యార్థులు ఒకే రకంగా ఉండరు. జనరల్గా first division, second division, third division ఉంటుంది.
అవును,
దానికి మీరు ప్రత్యేకంగా ఇలాంటి ప్లాన్, మోటివేషన్ కానీ ప్లాన్ కానీ ప్రిపేర్ చేస్తున్నారు.
ప్రతి విద్యా సంవత్సరం ప్రారంభంలోనే మేము విద్యార్థులకు బేస్ లైన్ టెస్ట్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది సార్. ఆ బేస్ లైన్ టెస్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల యొక్క పర్ఫార్మెన్స్ లెవెల్ ఎలా ఉన్నాయి తెలుసుకోవడానికి పెట్టడం జరుగుతుంది. ఆ బేస్ లైన్ టెస్ట్ ద్వారా విద్యార్థుల్ని మూడు గ్రూపులుగా డివైడ్ చేస్తున్నాం సార్ మేము. ఏబిసి అనే మూడు గ్రూపులుగా. ఏ గ్రూప్ విద్యార్థులు మంచి పర్ఫార్మర్స్, బి గ్రూప్ విద్యార్థులు యావరేజ్, సి గ్రూప్ విద్యార్థులు టీచర్ సపోర్ట్ గ్రూప్ పిల్లలు అన్నట్టు, అంటే టీచర్ సపోర్ట్ ఉన్న పిల్లలు. కాబట్టి ఈ సి గ్రూప్ విద్యార్థుల పైన ఉపాధ్యాయులు ఈ స్పెషల్ క్లాసుల్లో ప్రత్యేక శ్రద్ధ కనబరిచి మన యొక్క మండల యొక్క రిజల్ట్ను వృద్ధి చేయడానికి శాయశక్తులా కృషి చేస్తున్నారు సార్.
తరగతి గదిలో ఉపాధ్యాయులే కాకుండా ఉపాధ్యాయులు నైంటీ పర్సెంట్ బాధ్యత ఉన్న తల్లిదండ్రుల కూడా బాధ్యత ఉంటుంది. ఎందుకంటే జనరల్గా మనం చూస్తూనే ఉన్నాము, విద్యార్థులు అంటే ఈవెన్ చిన్న పిల్లల నుంచి కూడా వాళ్ళు తినాలి అన్నా, వాళ్ళు బయటకు వెళ్ళాలన్నా ఫోన్ అడుగుతున్నారు. జనరల్గా ఎలక్ట్రానిక్స్ గూడ్స్ అడుగుతున్నారు. అయితే ఈ పదో తరగతి పరి పరీక్షలు సమీపిస్తున్న వేళ మరి తల్లిదండ్రులకు మీరు ఏమైనా సూచన చేస్తారు? ఎందుకంటే ఎలక్ట్రానిక్ గూడ్స్ ఉంటేనే వాళ్ళు చదువుతాము.
ఓకే, అవును సార్.
నేను చూస్తున్నాం జనరల్గా మన అన్ని మాధ్యమాల్లో చూస్తున్నాం. ఏం చూస్తున్నాము అంటే జనరల్గా విద్యార్థులు తల్లిదండ్రులు అడుగుతున్నారు డైరెక్ట్, మాకు ఒక వన్ అవర్ మీరు ఫోన్ ఇస్తున్నారా, ఫోన్ ఇస్తే మాకు త్రీ అవర్స్ చదువుతాము. అట్లాంటి స్థితిలో ఉన్నారు విద్యార్థులు. మీరేమన్నా తల్లిదండ్రులకు ఏమైనా సూచన చేసే అవకాశం ఉందంట?
ఎస్, అయితే మా ప్రతి పాఠశాలలో ప్రతి నెల మూడవ శనివారం పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది సార్. ప్రతి విద్యా సంవత్సరం ప్రతి నెలలో కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ పేరెంట్ టీచర్ మీటింగు ఎస్టర్డే అంటే నిన్న శనివారం, మూడవ శనివారం కాబట్టి ప్రత్యేకంగా పదవ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులను పిలిపించి మరి వాళ్లకు మేము సూచనలు చేయడం జరిగింది సార్. ఆ, అందులో ఏంటంటే విద్యార్థులకు ఇంటి వద్ద చదువుకునే వాతావరణాన్ని కల్పించడం, అంటే ఒక కార్నర్, రీడింగ్ కార్నర్ అనేది ఏర్పాటు చేసి విద్యార్థులకు అన్ని రకాలుగా సహకరించాలని కోరడం జరిగింది. అదొకటి. ఇంకొకటి ఏంటంటే టీవీలకు టీవీలను దూరంగా ఉంచాలి, పిల్లలకు దూరంగా ఉండేటట్లు చూసుకోవాలి. తర్వాత పిల్లలను, విద్యార్థులను ఫంక్షన్లకు కానీ తర్వాత పెళ్లిళ్ళకు కానీ వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. తర్వాత విద్యార్థులు విద్యార్థులను సెల్ ఫోన్లకు దూరంగా, అంటే సెల్ ఫోన్లు ఒకవేళ ఇంటర్నెట్లో ఏదైనా మ్యాటర్ అవసరం ఉంటే తల్లిదండ్రుల సమక్షంలో మాత్రమే విద్యార్థులు తీసుకొని మిగతా సందర్భాల్లో ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు ఈ సెల్ ఫోన్లని అందుబాటులో ఉంచకుండా ఆ, చేయాలనే ఉద్దేశంతో నిన్ననే ఆ, మూడవ శనివారం కాబట్టి ఈ పేరెంట్ టీచర్ మీటింగ్లో పదవ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులకు ఈ సూచనలు చేయడం జరిగింది సార్. మరి ఆ, వారికి ఇంకా విద్యార్థులకు హోమ్ టైం టేబుల్ అనేది కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ హోమ్ టైం టేబుల్ ఏంటంటే విద్యార్థులు ఇంటి వద్ద ఏ టైంలో ఏ సబ్జెక్ట్ చదవాలనే ఒక టైం టేబుల్ ఇవ్వడం జరిగింది. అది కూడా పేరెంట్స్ తెలపడం జరిగింది. ఆ విధంగా పిల్లల్ని ఎర్లీ మార్నింగ్ లేపి మరి ఆ టైం టేబుల్ ఫాలో అయ్యేటట్లు పేరెంట్స్ జాగ్రత్తలు వహించాలని కోరడం సార్.
లాస్ట్ ఇయర్లో మన గజ్వేల్ మండలం నుంచి ఒక త్రీ మెంబర్స్ స్టూడెంట్స్కి వాళ్ళకి బాసర ట్రిపుల్ ఐటీలో గ్రేడ్ బేస్ ఆన్ గ్రేడ్ పైన వాళ్ళు విజయం సాధించారు, సీటు పొందారు బాసర్లో. ఈ సంవత్సరంలో కూడా ఎలాంటి ప్రణాళికతోటి విద్యార్థులకు ఆ గ్రేడ్ సిస్టమ్ను పొందే అవకాశం ఉందంటారు?
ఈ సంవత్సరము పదవ తరగతి విద్యార్థులపైన ప్రత్యేక శ్రద్ధ మేము నవంబర్ నుంచే మరి ఉంచడం జరిగింది కాబట్టి మరి విద్యార్థులను ఆ రకంగా మేము ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఆ, విద్యా జిల్లా విద్యాశాఖ పరంగా కూడా మాకు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. టెన్ జీపీఏ పొందిన విద్యార్థులకు మరి ఆ, వాళ్ళకు స్- ఆ, ఏది ఆ, ప్రోత్సాహకాలు కూడా జిల్లా నుంచి ప్రకటించారు కాబట్టి ప్రతి పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా ఈ టెన్ జీపీఏ సాధించడానికి టార్గెట్ పెట్టుకున్నారు సార్. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ విద్యా సంవత్సరం కూడా మన మండలం నుంచి కనీసం ఒక పది ప్రభుత్వ పాఠశాలల నుంచి టెన్ జీపీఏ పొందే విధంగా కృషి చేస్తున్నాం సార్.
ఈ సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు.
సార్, ధన్యవాదాలు.